ఇక కన్యారాశి వారు, కన్యారాశి వారి యొక్క నక్షత్రాన్ని చూడగా వీరికి ఉత్తరా నక్షత్రము మూడు రెండు మూడు నాలుగు పాదములే కాకుండా హస్తా నక్షత్రం నాలుగు పాదములు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాల వరకు ఈ రాశి వారికి వర్తిస్తుంది. వీరి యొక్క ఆదాయ వ్యయాలను పరిశీలన చేయగా ఏమిటయ్యా ఇట్లా ఇక్కడ వీరికి ఇబ్బంది ఉన్నటువంటిది ఐదు ఆదాయం అయితే ఐదు పోయింది, ఎక్కడ ఆగేటువంటి స్థితులు లేవు. ఇంకా కూడా రాజపూజ్య అవమానాదుల దగ్గర మాత్రం కొంత బాగా అవుతుంది. ఐదు ఆదాయము, రెండు రాజు, అది ఐదు రాజపూజ్యము, రెండు అవమానమైంది. బృహస్పతి కూడా మంచి స్థితిలోకి మారుతున్నాడు. మే ఒకటవ తారీఖు రోజున ఖచ్చితంగా మంచి సత్ఫలితాన్ని చూస్తారు. ఉద్యోగస్తులు చాలా రోజుల నుంచి ఇబ్బంది పడేటువంటి వారు, నిరుద్యోగులు ఉద్యోగం రావడానికి అవకాశమే. ప్రమోషన్ గురించి వేచి చూసేటువంటి వారు సంవత్సరార్థంలో ఆగస్టు నుంచి మంచి సత్ఫలితం అనేటువంటిది కలుగుతుంది. ఈ సంవత్సరంలో ఉన్నటువంటి ఈ యొక్క రాశి వారికి షష్ఠ స్థాన స్థిత శనీశ్వరుడు మనకు ఆరోగ్యం చాలా సమకూరడానికి పూర్వము ఆర్థో ప్రాబ్లమ్స్తో ఉన్నటువంటి ఈ యొక్క రాశి వారిని చాలామందిని చూసాం. ఆ ఇబ్బందులన్నీ కూడా పోయి వారికి సంపూర్ణ ఆరోగ్యము అనేటువంటిది కలుగుతుంది. సప్తమంలో ఉన్న రాహు యొక్క ఇబ్బందులు పోగడ పోవడానికి మీరు చేయాల్సిన ఆరాధన ఏమిటి అనంటే దుర్గాదేవి యొక్క అష్టోత్తరాన్ని చెప్పుకోండి. మీకు ఈ ఇబ్బందులన్నీ కూడా పోతాయి. భగవంతుని నామమే అన్నిటికంటే ముఖ్యమైనటువంటి అంశము.